ఈరోజు రాష్ట్రంలో స్త్రీ శక్తి పేరుతో ఆగస్టు 15 తేదీన ఈ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ఏఐటీయూసీగా ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున మేము కూడా ఉచితంగా మహిళలు బస్సులో ప్రయాణాన్ని స్వాగతిస్తూ ఉన్నాం.
హలో, చెప్పు, వినపడుతుంది. ఏడు అంగల్లో ఉన్నా. ఒక 5 నిమిషాలు మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో ఉండా.
కానీ అదే స్త్రీ శక్తి పేరుతో మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో తిరగడం వల్ల ఆటో ఉపాధి తీవ్రంగా దెబ్బతింటుంది.
ఒక 5 నిమిషాలు.
ఈరోజు మగవారి కన్నా ఎక్కువ మంది మహిళలు స్థానికంగా ఆటోలో ప్రయాణించే వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారు.
సరే, పోతా, కొంచెంసేపు రా.
ఈ ఆటో రంగం ఏమాత్రం కూడా దెబ్బతినకుండా ఆటో రంగ కార్మికులు ఆదుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికల సందర్భంగా ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహన మిత్ర పథకం పేరుతో 15,000 రూపాయలు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఆ పథకం సక్రమంగా అమలు చేయడం లేదు. ఆటో తోలే ప్రతి డ్రైవర్కు కూడా వాహన మిత్రం పథకం పేరుతో 15,000 రూపాయలు అందజేయాలని కోరుతా ఉన్నాం. 21, 31 జీవోలు, ఈ రెండు జీవోల వల్ల వేలాది ఫైన్లు వేసే జీవోలను కూడా తక్షణం రద్దు చేయాలని, ఈఎస్ఐతో కూడినటువంటి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెట్రోలు, డీజిల్ ధరలు తగ్గించాలని, అదేవిధంగా అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఆర్టీఓ కార్యాలయం ఉంటే ఇక్కడ ఎఫ్సీ చేయకుండా రాయచోటి జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటిలో అక్కడ ఎఫ్సీ చేస్తామని చెప్తా ఉన్నారు. మదనపల్లి నుండి రాయచోటికి పోవాలంటే 70 కిలోమీటర్లు ఉంది. అక్కడ 70 కిలోమీటర్లు పోవడం వల్ల అధికంగా డబ్బులు ఖర్చు అవుతాయి, సమయం వృధా అవుతుంది. అక్కడ చిన్నపాటి పొరపాటు జరిగిన ఈ ఒక్కరికి అన్నీ మళ్ళీ మదనపల్లికి అవన్నీ సరి చేసుకొని రమ్మని, పెయింటింగ్ సమస్య ఉన్నా ఇంకొక సమస్య ఉన్నా కూడా రాయచోటి నుండి మదనపల్లికి వెనక్కి పంపుతూ మరుసటి రోజు రమ్మని చెప్పే పద్ధతుల్లో కూడా ఆటో డ్రైవర్లు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మదనపల్లిలో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయంలోనే ఎఫ్సి సేవలు ఈ సందర్భంగా కొనసాగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం రేపు ప్రారంభించే పథకానికి మేము వ్యతిరేకం కాదు. ఆ పేరుతో ఆటో డ్రైవర్ల కుటుంబాలను వీధిన వేయద్దు, వారిని కూడా ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.